ప్రశ్న: భాగాహార పద్ధతిన వర్గమూలాలు కనుగొనండి. మొదటిది 1089, రెండోది 2304, మూడోది 7744. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటికి భాగాహార పద్ధతి ప్రకారం వర్గమూలాలు కనుక్కోమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? 1089. ఇప్పుడు దీనికి భాగాహార పద్ధతి ప్రకారం వర్గమూలం కనుక్కుందాము. 1089. ఇప్పుడు మొదటి రెండు డిజిట్స్ తీసుకుందాం. అదేంటి? 10. 1 స్క్వేర్ అంటే దాని విలువ ఎంత? 1. 2 స్క్వేర్ అంటే 4, 3 స్క్వేర్ అంటే 9, 4 స్క్వేర్ అంటే 16. ఈ 10కి తక్కువగా ఉన్న నెంబర్ ఏది ఇక్కడ? 9. అంటే 3 స్క్వేర్ అన్నమాట. అంటే దీన్ని 3 పెట్టి డివైడ్ చేయాలి. 3 మూళ్ళ 9, 10లో నుంచి 9 పోతే 1, 189. ఇప్పుడు ఈ 3ని డబల్ చేసి రాసుకుందాం. అంటే 3ని 2 పెట్టి మల్టిప్లై చేద్దాం. 3 ఇంటూ 2 అంటే దాని విలువ 6. ఇక్కడ 6 రాద్దాము. ఇప్పుడు ఈ 6 పక్కన ఎంత నెంబర్ పెడితే దాన్ని బట్టి మల్టిప్లై చేయాలి. అంటే ఇప్పుడు 6 పక్కన 1 పెట్టామనుకోండి, 1 పెట్టి మల్టిప్లై చేయాలి. అంటే దాని విలువ 61 వచ్చింది. అలా ఇప్పుడు 6 పక్కన 3 పెడదాం. అంటే 3 పెట్టి మల్టిప్లై చేద్దాం. 3 మూళ్ళ 9, 3 ఆర్ల 18, 189 వచ్చింది. అంటే 6 పక్కన 3 పెట్టాం, 3 పెట్టి మల్టిప్లై చేసాం, 189 వచ్చింది. రిమైండర్ 0 వచ్చింది. అంటే 1089కి వర్గమూలం 33 వచ్చింది. ఇది మనం భాగాహార పద్ధతి ప్రకారం చేశాము. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 2304. ఇప్పుడు దీనికి భాగాహార పద్ధతి ప్రకారం వర్గమూలం కనుక్కుందాం. 2304, 5 స్క్వేర్ అంటే 25. ఇప్పుడు ఇక్కడ మొదటి రెండు డిజిట్స్ తీసుకుందాం. అవేంటి? 23. 23 కంటే ఇక్కడ ఏ నెంబర్ తక్కువ ఉంది? 16 తక్కువ ఉంది. అంటే 4 స్క్వేర్ అన్నమాట. దీన్ని 4 పెట్టి డివైడ్ చేద్దాం. 4 4 16. 23లో నుంచి 16 పోతే 7, 704. అంటే ఇప్పుడు ఈ 4ని డబల్ చేసి రాసుకుందాం. అంటే 4ని 2 పెట్టి మల్టిప్లై చేద్దాం. దాని విలువ ఎంత? 8. ఇప్పుడు మనం ఈ 8 పక్కన ఎంత నెంబర్ పెడితే దాన్ని బట్టి మల్టిప్లై చేయాలన్నమాట. ఇప్పుడు ఈ 8 పక్కన 2 పెట్టామనుకోండి, 2 పెట్టి మల్టిప్లై చేయాలి. ఎంత వస్తుంది? 2 2 4.
2 8 16, 164 వచ్చింది. దీనికి సరిపోయిందా అంటే సరిపోలేదు. ఇప్పుడు 2 పక్కన ఇంకో నెంబర్ పెడదాం. ఇప్పుడు ఇక్కడ ఒకట్ల స్థానంలో 4 ఉంది. అంటే 8 పక్కన ఎంత పెట్టాలి? 8 పెట్టామనుకోండి, 8 8 64 వస్తుంది, అంటే 4 వస్తుంది. ఇప్పుడు 8 పెట్టి చూద్దాము. ఇంటూ 8, 8 8 64, 8 8 64 ప్లస్ 6 70 వచ్చింది, 704. అంటే 8 పక్కన 8 పెట్టాం, 8 పెట్టి మల్టిప్లై చేసాం, మనకి 704 వచ్చింది. రిమైండర్ 0 వచ్చింది. అంటే 2304కి వర్గమూలం 48 వచ్చింది. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 7744. ఇప్పుడు దీనికి భాగహార పద్ధతి ప్రకారం వర్గమూలం కనుక్కుందాం. 7744 ఫస్ట్ రెండు డిజిట్స్ తీసుకుందాం. అవేంటి? 77. 6 స్క్వేర్ అంటే దాని విలువ 36, 7 స్క్వేర్ అంటే 49, 8 స్క్వేర్ అంటే 64, 9 స్క్వేర్ అంటే 81. ఈ 77 కంటే ఇక్కడ ఏది తక్కువ ఉంది? 64 తక్కువ ఉంది, అంటే 8 స్క్వేర్. దీన్ని 8 పెట్టి డివైడ్ చేద్దాం. 8 8 64, 77లో నుంచి 64 పోతే 13 వస్తుంది. 13 పక్కన 44. ఈ 8ని డబల్ చేసి రాసుకుందాం. అంటే 8 ఇంటూ 2, దాని విలువ 16. ఇప్పుడు మనం 16 పక్కన ఎంత పెడితే అంత పెట్టి మల్టిప్లై చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒకట్ల స్థానంలో 4 ఉంది, అంటే దీన్ని 2 పెట్టి కానీ 8 పెట్టి కానీ మల్టిప్లై చేద్దాం. 16 పక్కన 2 పెట్టి ఇంటూ 2 చేద్దాం. ఎంత వస్తుందో చూద్దాం. 2 2 4, 2 6 12, 1 2, 2 1 2 3. ఇంత రాలేదు. ఇప్పుడు 16 పక్కన 8 పెడదాం, ఇంటూ 8 పెట్టి చేద్దాం. 8 8 64, 8 6 48, 48 ప్లస్ 6 అంటే దాని విలువ 54, 8 1 8 ప్లస్ 5 అంటే దాని విలువ 13, అంటే 1344 వచ్చింది. ఎంత పెట్టి మల్టిప్లై చేస్తే 8 పెట్టి, ఇక్కడ 8, 1344, రిమైండర్ 0 వచ్చింది. అంటే 7744కి వర్గమూలం 88 అన్నమాట. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.